హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయంలో గురువారం చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో గూడూరు పట్టణంలో అక్రమంగా ఏర్పడ్డ కట్టడాలపై అధికారుల పర్యవేక్షణ లోపించిందని కౌన్సిలర్లు ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్, కౌన్సిలర్లు దస్తగిరి, బుడ్డంగలి, కలాం, బజారి మరియు ఇతర కౌన్సిలర్లు నగర పంచాయతీ అధికారుల పనితీరుపై తీవ్రంగా మండిపడ్డారు. పట్టణంలో ఎటు చూసినా అక్రమ కట్టడాలు వెలిశాయని, వాటిపై అధికారుల పర్యవేక్షణ లోపించిందని, ఇష్టానుసారంగా షాపింగ్ కాంప్లెక్స్లు, దుకాణాలు వెలుస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారుల పనితీరు మార్చుకోనకపోతే ఉన్నతాధికారులకు అధికారుల పనితీరుపై ఫిర్యాదు చేస్తామని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి నా దగ్గర చూపి మరి.
కౌన్సిల్ మీటింగ్
నువ్వు ఎందుకు మళ్ళీ మళ్ళీ పెట్టి మాట్లాడతావు నువ్వు?
ఆడుకునే పెట్టాలి బాడీ ఇది.
ఏమేమి తిక్కవలేమో మాట్లాడి దానికి ఒకసారి రెండు సార్లు
సార్ సార్ రెన్యువల్ టైం అయిపోయింది, టైం అయిపోయి రెండు నెలలు అయింది.
అన్నీ అయిపోయినాయి మరి.
ఒకసారి చూడు దాన్ని, చూసినావాను? రెన్యువల్ చేసుకున్నాడా?
మళ్ళీ ఊకుండా కొద్ది మరి ఏదో నువ్వు మాట్లాడుతావు.
రెన్యువల్ చూసు, రెన్యువల్ చేసినాడా?
వస్తుంది తర్వాత రాదు.
రెన్యువల్ చేసినాడా?
అది
రెన్యువల్ చేసినాడా?
ఏడ చేపించుకుంటున్నాడు?
ఎప్పుడు చేపించుకుంటాడు? ఇంకా రెండు నెలలు, నాలుగేళ్ళు వస్తుంది టైము.
ఎట్లా చేస్తాడు?
ఒకసారి చూడు దాన్ని.
నాయకనా కౌన్సిల్ అంటే కౌన్సిల్ అంటే ఆడుకునేక పెట్టలే,
ఎట్లా చేస్తాడు?
ఆ.
ఆడుకునేక పెట్టలే కౌన్సిల్ అంటే మీరు తీసుకొచ్చి మాకు ఇవ్వండి, ఇవ్వండి.
మీ ఇష్ట ప్రకారమా?
నాయన ఈతలు వచ్చి అయితే అయిపోయి చాలు.
అదే అడుగుతున్నాం కదా, అడగండి, తీసుకొచ్చేయండి.
ఏదో అడగకుండా అడుగుతా అనుకుంటే మళ్ళీ మీరే మాట్లాడితే పర్మిషన్ అడుగుదని ఏం మేము తిక్కవాలా మేము అడగనీకే?
మేము ఆడుకునేక పెట్టాలా కౌన్సిల్ ఏమన్నా నెలకు ఒకసారి?
మీరు ఈతలు వచ్చి వాగండి.
పర్మిషన్ తీసుకోనంట, టైం అయిపోయిందంట. ఆ మాట చెప్తే అయిపోవాలి. తీసుకోనంటే ఏమంటే అట్లా చెప్పకూడదా?
మీరు ఏమన్నా పేపర్ ఉందంటే ఇవ్వండి. ఆడుకునేక నా కౌన్సిల్ ఏమన్నా?
తీసుకోను పర్మిషన్.
గూడూరు మండలం జూలకల్లు గ్రామానికి చెందిన టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు సత్యారెడ్డి హఠాత్తుగా మృతి చెందడంతో సమాచారం తెలిసిన వెంటనే కోడుమూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ గ్రామానికి చేరుకుని ఆయన మృతదేహాన్ని పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన వెంట గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, నాయకులు ప్రభాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, పట్టణ కన్వీనర్ ఆబేలు, కౌన్సిలర్లు కిషోర్, విజయుడు, బజారి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.